ఏంటిది అది? ఎంతమంది ఉన్నారమ్మా? 30.
13, 1 3, 1 3 sir, 1 3.
రోజు 13 మంది వస్తున్నారా?
ఇద్దరు ఆబ్సెంట్.
ఇవి ఏం చేస్తున్నారు?
విలేజ్కి వెళ్ళి ఇస్తారు సార్.
విలేజ్ అవన్నీ కాదు, మనకి గవర్నమెంట్ టీచర్లు పెట్టుకోవాలి. మన విలేజ్కి చేయాల్సింది అంతే కదా, ఇక్కడ మీద రావు పైసలు.
దేందర్ బోడి దేందర్ దేందర్ బోర్డు బోర్డు పెట్టుకో.
మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర.
ప్లేట్ ఇవ్వండి, ఒక ప్లేట్ ప్లేట్ ఇస్తాను చూద్దాం.
నాన్న ఒక ప్లేట్.
ఏం పేరు నీది? ఏంది ఏమేమి కలుపుతున్నారు? అసలు ఏమన్నా ఉన్నదా?
కిచడి సాంబార్.
ఇట్లా ఉన్నదా?
కిచడి తింటా సార్.
నువ్వు తింటావా రోజు? నువ్వు తింటావా?
అడగండి సార్.
అదేంటి?
సాంబార్.
ఏమేమి వేస్తారా నువ్వు? ఏమేమి వేస్తారు?
ఉల్లిగడ్డ, జీలకర్ర సార్.
కొద్దిగా వేసి చూద్దాం. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు పెడతారమ్మా టిఫిన్? ఎన్ని గంటలకు పెడతారు అంటున్నా మీరు భోజనం?
ఇంకొక ఫస్ట్.
అన్ని జబ్బులు ఉంటారు. నువ్వు వచ్చి ఎన్ని రోజులు అయింది ఇక్కడ?
పోయినా సార్.
అమ్మా,
9th.
ఎట్లా వెళ్తాను? ఎట్లా, పర్వాలేదా?
బెస్ట్ కామన్ స్కూల్.
మనది కాదు. ఇప్పుడు అది 50 రూపాయలకు ఉంటుంది.
అవును.
చేయాలనుకుంటే నీకు అది 5 లక్షలు అంటే బడ్జెట్ ఉంటుంది. అది ఉంటుంది. చిన్న చిన్న అన్నీ మీరు కొద్దిగా అవేర్నెస్తో ఉండండి. చదువుకున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు.
పోయినాయి కాబట్టి.
ఇప్పుడు ఇవన్నీ మొత్తం ఏవైతున్నాయో ఈ కలరే తీసుకోండి. మొత్తం అవన్నీ తీసుకోండి. ఇవన్నీ ఏమేమి ఉన్నాయో చూసి ఓపెన్ చేసి తీసుకెళ్ళి ఇవన్నీ చేపిద్దామని వచ్చిన తప్ప ఇంకొకరిని ఎవరికి ఆఫీసర్లకు ఏం కాదు, సార్లకు కూడా ఏం కాదు. మీరు ఏదైనా ఉంటే సమస్య చెప్తే. ఇప్పుడు ఇక్కడ ఈ బాత్రూమ్లు పనిచేస్తారు. ఎన్ని పని చేస్తున్నాయి?
నాలుగు సార్, నాలుగు.
ఇవి నాలుగు.
ఇవి స్నానానికి.
స్నానానికి, అవి బాత్రూమ్. బాత్రూమ్ 100 మంది ఉంటే ప్రాబ్లం అవుతలేదు? నాలుగు ఉంటే అవుతున్నాయి. లైన్ పట్టాలా, క్యూ పట్టాలా, లేట్ అవుతుంది కదా. బాత్రూమ్ నీట్గా ఉంచుకుంటున్నారా? ఫుడ్ మధ్యాహ్నం ఫుడ్ ఎట్లుంటుంది? రోజు పప్పు పెడతారా?
ఒకసారి మొత్తం మనకు వేయండి. ఆ పైప్ లైన్స్ ఏమేమి ఉన్నాయో ఒక లోకల్ ప్లంబర్ తీసుకోండి. ఏమైతే ఎస్టిమేషన్ వేసి నాకు రేపటి వరకు ఎవ్రీడే నాకు నాలుగు సార్లు మెసేజ్ పెట్టాను నాకు. అప్పుడు వాళ్ళకి చెప్పచ్చు, ఇట్లా మా పేద పిల్లలు చదువుకుంటున్నారు, బాత్రూములు లేవు, రూములు లేవు, ఇట్లాంటి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోయి వెంటనే క్లాస్ ప్రొవైడ్ కావడానికి వెళ్తుంది. ఇక్కడ మూడు ఉంటే లైన్ పట్టాలి, అంతే కదా. ముందు బాత్రూమ్ చేయించడానికి ప్లాన్ చేస్తాం. అంటే ఆ బాత్రూమ్ వాటర్ ఫెసిలిటీ చేసి ఆ డోర్లు పెట్టిస్తాం. ముందు డోర్లు ఇప్పుడు ఆడ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయా? నాలుగు, 10, 10 ఉన్నాయి కదా. మీకు ఇప్పుడు నా మూడే వర్కింగ్ ఉన్నాయా? ఆ ఏడు మిగతా డోర్లు, వాటర్ అది రాసుకో. డోర్స్ లేకపోతే డోర్స్, టవర్ బోలర్స్ అవన్నీ పెట్టేయమని చెప్పాను. ఇంకా కాబట్టి కొత్తగా అనిపించింది మీకు. ఇంతవరకు వచ్చిండ్రు ఎవరైనా ఎమ్మెల్యేలు?
గేమ్స్ ఆడి
అక్కడ ఇస్తలేరా? ఎందుకు?
ఏమన్నా అంటే గేమ్స్ పీరియడ్ కట్ చేస్తాను.
హెచ్ఎం నెంబర్ రాసుకో. హెచ్ఎం పేరు?
ఆర్ఆర్
ఆర్ఆర్ సుచరిత రాసుకో. పేరు రాసుకో, నెంబరు ఫోన్ చేయమని చెప్పండి.
సరస్వతి మాత కూడా పూజ
అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన. సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు.
24 మంది పడుకుంటారు. ఎట్లా, ఏ లైన్లో పడుకుంటారు? ఇట్లా కానీ ఇట్లా ఇట్లా పెద్దోళ్ళు చిన్నోళ్ళు కలిసి పడుకుంటారా?
ఫ్యాన్లు పనిచేస్తున్నాయా? వీళ్ళందరిది ఎవరు? మీది ఎవరు? ఏం చేస్తున్నాం మనం?
డాడీ పేరు
ఛార్జీలు?
మార్చ్ పే అయింది సార్. ఏప్రిల్ నుంచి pending.
April, May, June, July.
Last sir కూడా sir, last sir sir mess announcement paper వచ్చింది, కానీ ఇంప్లిమెంటేషన్ లేదు సార్. చాలా
ఎవరు చెప్తున్నారు? వంట ఎవరు చెప్తున్నారు?
నేను చేస్తాను సార్.
ఏం పేరు నీది?
భూదేవి సార్.
ఎవరు పూజలు?
గాదపల్లి సార్.
కారం తింటాను మీద నాకు కారం వస్తున్నదా, లేకపోతే కారం ఉంటుంది తింటా? తక్కువ తింటారు. జనరల్గా.
పిల్లలు కొంచెం ఉప్పు కారం తింటారు.
మీరే రాళ్ళు చేయమంటారా?
చప్పగా అయితే మళ్ళా అన్నంలో వేసుకుంటారు సార్ ఉప్పు. కొంచెం చప్పగా అయినా.
మధ్యాహ్నం ఏం పెడతారు?
Mid day meals sir, school.
ఏంది వంటలు ఏంటి?
అక్కడనే సార్.
స్కూల్.
స్కూల్ సంబంధం. మనకు ఒకవేళ హాలిడే ఉంటే మనకు పప్పు అన్నం ఉంటుంది సార్. సండే అయితే బగారా రైస్ విత్ చికెన్.
మళ్ళీ నైట్?
నైట్.
Sir, sir.
వేడిగా ఉంటే తినచ్చు, చల్లగా తినలేము. ప్రాబ్లమ్స్ ఏంటి?
సార్, బిల్డింగ్ ఇది పాత సార్, 45 ఇయర్స్ అయిపోయింది. రూఫ్ లీకేజ్ ఉన్నాయి సార్. ఇకపోతే ఈ మెస్ ఛార్జీలు main problem sir. ₹32 per day ఒక బోర్డు అవుతుంది. దాంట్లో.